హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి. ఒక్కసారి చూడండి ఎంత అద్భుతంగా కాపు అనేది కింద నుంచి వస్తూ ఉందో. ఇది ఎగ్జాక్ట్గా సెవెంటీ సెవెంటీ ఫైవ్ డేస్ మొక్క, డెబ్బై డెబ్బై ఐదు రోజుల మొక్క మాత్రమే. అదేవిధంగా పూర్తిగా కూడా ఈ యొక్క వాన నుంచి అద్భు అత్యధికమైనటువంటి వర్షాన్ని కూడా తట్టుకొని నిలబడినటువంటి రకమైతే చెప్పుకోవచ్చు. ఎంత చిక్కగా కాపు అనేది వస్తూ ఉందో చూడండి. మంచి సైజ్ తోటి చాలా చిక్కటి కాపుతోటి అద్భుతంగా వస్తూ ఉందండి. ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. కాపు అయితే చాలా చిక్కగా వస్తా పైన అనేది గ్రోతింగ్ అనేది నాన్ స్టాప్గా క్లియర్గా వస్తూ ఉంది. చూడండి ఎంత చక్కటి గ్రోతింగ్ ఉందో. అదేవిధంగా చాలా బుట్టాకారంగా వస్తూ ఉందండి. సో ఒకటే చెట్టు చూసుకున్నట్లు చాలా అద్భుతంగా బుట్టాకారంగా వస్తూ ఉంది. ప్రతి చెట్టు కూడా చాలా చక్కటి కాపు, మంచి చిక్కటి కాపుతోటి మంచి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చు అండి, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా చాలా బాగుందన్న అనేసి అయితే చెప్పడం జరిగింది. సో నాకు కూడా చాలా ఆనందం. సో ఎందుకంటే మనం ఇచ్చిన వెరైటీ రైతులకు మేలు చేయకున్నా పర్లేదు కానీ కీడు చేయకూడదండి. సో బ్రహ్మాండంగా అయితే వచ్చింది. సో ఇటు కీడు చేయకుండా చాలా బ్రహ్మాండమైనటువంటి చిక్కటి కాపుతోటి వస్తూ ఉంది వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి ఇది. సో చాలా అద్భుతంగా వచ్చింది. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ సీడ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ చిక్కగా సన్నటి కాయ, తేజ రకానికి అనుగుణంగా ఉంది. పైన గ్రోతింగ్ కూడా అంతే చిక్ సన్నగా చూడండి ఎంత క్లీన్గా ఉందో. అంత కాపు ఉన్నా కూడా పైన గ్రోతింగ్ అనేది అద్భుతంగా వస్తూ ఉంది. ఇంకా మొదటి స్టెప్ కాపు అనేది పడతా ఉందండి. రెండో స్టెప్కు రాలేదు తోట. రెండో స్టెప్ వచ్చినప్పుడు మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను మొదటి స్టెప్ కాయ ఎంత పడిందని. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కాపు అయితే అద్భుతంగా పడింది. మొదటి కాపే చాలా చిక్కగా పడడం జరిగింది. చూడండి కొసల వరకు ఏ విధంగా ఉందో, చెట్టు నిండా కూడా కాయలనే ఉంది. వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి. సో చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది నా యొక్క మొదటి బిట్టు. సో అద్భుతమైనటువంటి కాపు అయితే పడిందండి. చిక్కగా కాపు అయితే పడతా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ మొదటి కాపు పడిపోయినట్టని చెప్పుకోవచ్చు. ఇక రెండో స్టెప్కు సంసిద్ధం చేయాలి తోటని. సో చాలా అద్భుతంగా అయితే ఉంది ఈ వాయుతేజ నైన్ అనేటువంటి వెరైటీ అండి.